అక్టోబర్ 1 నుంచి శ్రీవారి ఆలయంలో కోయిల్ అళ్వార్ తిరుమంజనం చేపట్టనున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయాన్ని శుద్ధి చేపట్టింది టీటీడీ. ఏడాదిలో 4 సార్లు కోయిల్ అళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తారు. పర్వదినాలకు ముందు మంగళవారం తిరుమంజనం చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఆణివార ఆస్థానం, ఉగాది ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశికి ఆలయాన్ని శుద్ధి చేయడం ఆనవాయితీగా వస్తోంది. అక్టోబర్ 4వ తేదీ నుంచి 12వ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఉండటం, దీనికి తోడు దసరా పండుగ ఉండటంతో కోయిల్ అల్వార్ తిరుమంజనం చేపట్టినట్లు తెలుస్తోంది. అక్టోబర్ 1 నుంచి శ్రీవారి ఆలయంలో కోయిల్ అళ్వార్ తిరుమంజనం చేపట్టనున్నారు. బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆలయాన్ని శుద్ధి చేపట్టింది టీటీడీ. ఏడాదిలో 4 సార్లు కోయిల్ అళ్వార్ తిరుమంజనం నిర్వహిస్తారు. పర్వదినాలకు ముందు మంగళవారం తిరుమంజనం చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఆణివార ఆస్థానం, ఉగాది ఆస్థానం, బ్రహ్మోత్సవాలు, వైకుంఠ ఏకాదశికి ఆలయాన్ని శుద్ధి చేయడం ఆనవాయితీగా వస్తోంది. అక్టోబర్ 4వ తేదీ నుంచి 12వ తేదీ వరకు శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఉండటం, దీనికి తోడు దసరా పండుగ ఉండటంతో కోయిల్ అళ్వార్ తిరుమంజనం చేపట్టినట్లు తెలుస్తోంది.